హలో అండి. నేను మేకప్ నుంచి వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అయ్యింది. సో ఇంక అప్పుడు గబగబా వంట స్టార్ట్ చేస్తానమాట. పిల్లలైతే సండే స్కూల్కి చర్చికి వెళ్ళారు. ప్రాక్టీస్ ఆ రోజే Sunday school Christmas evening. So చర్చికి ప్రాక్టీస్కి వెళ్ళారనమాట. నేను గబగబా వంట చేసి పిల్లల్ని తీసుకొచ్చి ఇంకా నేను మా వారు చిన్న షాపింగ్ ఒకటి ఉంది వెళ్ళాలన్నమాట. ఇంకా మాకు ట్వంటీ ఎయిత్ని ఒక ఫంక్షన్ ఉంది. దానికి సంబంధించిన కూడా కొన్ని పనులు ఉన్నాయి. అవి ఇవి చూసుకోవాలన్నమాట. సో ఎక్కువ టైం లేదు. తర్వాత రోజే క్రిస్మస్. డ్రెస్సులు అవి ఆల్టరేషన్ అది చేసుకోవాలి. నేనే చేసుకుంటాను. సో బిజీ బిజీ అనమాట. నేను కాఫీ తాగలేదు మార్నింగ్ నుంచి. ఇంకా రాగానే వంట మొదలెట్టి తర్వాత కాఫీ తాగేసాను. సన్నీకి ఇది స్కూల్లో ఏదో ప్రైజ్ వచ్చిందంట. రోజు వీళ్ళు స్కూల్కి వెళ్ళలేదన్నమాట. ప్రాక్టీస్ ఉంది, ఈవినింగ్ ప్రోగ్రామ్ కూడా ఉందని. సో ఇంటికే తీసుకొచ్చి ఇచ్చారు. స్కూల్ దగ్గరే కాబట్టి ఇంటికే తెచ్చేశారు. ఇది ఏదో ఐస్ క్రీమ్ కప్స్ బౌల్స్ అనమాట. వీడు చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. ఎందుకంటే లాస్ట్ టైము ఒకసారి మిన్నీకి చర్చిలో లక్కీ డిప్లో కుక్కర్స్ వచ్చినాయి. వీడికి ఇప్పుడు ఇది వచ్చింది. సో బ్యాలెన్స్ అయిపోయింది కదా, అందుకని హ్యాపీ.